ఎక్కడికక్కడ కార్తీక మాసం సందర్భంగా వివిధ పుణ్యక్షేత్రాల్లో కార్తీక మాస పూజలు, ఉత్సవాలు ఘనంగా జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ఎన్నో సంవత్సరాలుగా సింహపురి కార్తీక దీపోత్సవ సమితి ఆధ్వర్యంలో నెల్లూరు గ్రామ దేవత ఇరుగాళమ్మ గుడి, ఇరుగాళమ్మ పాదాల చెంత గణేష్ ఘాట్లో ఘనంగా మనం మహాకార్తీక దీపోత్సవం ఈ సంవత్సరం నవంబర్ ఐదో తారీఖు నవంబర్ ఐదో తారీఖు సాయంత్రం ఐదు గంటలకి కార్తీక మహాదీపోత్సవ కార్యక్రమం ఇరుగాళమ్మ గుడి వద్ద గణేష్ ఘాట్లో ఘనంగా జరుగుతాయి. నవంబర్ ఐదో తేదీ సాయంత్రం ఐదు గంటలకి మహిళలతో శోభాయాత్ర. ఆ మహిళలతో శోభాయాత్ర పూర్తయిన తర్వాత గంగాహారతి, ఏదైతే కాశీ, ప్రయాగ, హరిద్వార్ అక్కడి నుంచి వచ్చినటువంటి ఆ యొక్క పూజారులు పవి వేద వేద మంత్రోచ్చారణ మధ్య ఆ యొక్క గంగాహారతి కార్యక్రమం నిర్వహిస్తారు. గంగాహారతి తర్వాత నూట ఎనిమిది తెప్పలతో శివాకృతి చూడ చక్కని శివాకృతి రూపంలో ఉంటుంది. అనేక రకాల కార్యక్రమాలు జరుగుతాయి. ఆ కార్యక్రమం అన్నింటినీ కూడా సింహపురి కార్తీక దీపోత్సవ సమితి వారు వివరిస్తారు. కాబట్టి నెల్లూరు నగర, రూరల్ నియోజకవర్గాలే కాకుండా నెల్లూరు జిల్లాలో ఉండే ప్రజలందరికీ మనవి చేస్తూ ఉన్నా, ఏదైతే నెల్లూరు జిల్లాలోనే ఇరుగాళమ్మ గుడి గ్రామదేవత, ఆ యొక్క ఇరుగాళమ్మ గుడి వద్ద స్వర్ణలింగేశ్వర స్వామి శివాలయం మన చేత్తో మనమే అభిషేకం చేసుకునే అవకాశం మన ప్రాంతంలో చాలా తక్కువ ప్రాంతాల్లో ఉంటుంది. అటు అలాంటిది నెల్లూరు నగరంలో నాకు తెలిసి మన చేత్తో మనమే స్వామివారిని అభిషేకం చేసుకునే అవకాశం ఇరుగాళమ్మ గుడి వద్ద గణేష్ ఘాట్లో స్వర్ణలింగేశ్వర స్వామి దేవస్థానంలో ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్తీక దీపోత్సవం గొప్పతనం గురించి మీకు అందరికీ తెలుసు, నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కుటుంబాలతో సహా ఐదో తారీఖు సాయంకాలం ఐదు గంటలకి, నవంబర్ ఐదో తారీఖు సాయంత్రం ఐదు గంటలకి కుటుంబాలతో సహా నవంబర్ ఐదో తారీఖు సాయంత్రం ఐదు గంటలకి గణేష్ ఘాట్కి విచ్చేసి ఆ సింహపురి కార్తీక మహాదీపోత్సవంలో పాల్గొని ఘనంగా ఆ యొక్క ఉత్సవాల్లో నిర్వహించుకోవాలని కోరుతున్నాను.
స్వర్ణాల చెరువు మధ్యలో శివలింగ స్వర్ణలింగేశ్వర స్వామి కొలువై ఉన్నారు. ఆ లింగం యొక్క విశేషత ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి మనం స్వర్ణాల చెరువులో జలదీపాలు వదిలితే ప్రజలందరికీ ఎంతో పుణ్యం, అలాగే ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. కార్యక్రమాలు ఆ రోజు ముఖ్యంగా ఉదయం నుంచి గోపూజ, తాత్కాలిక శివలింగ విగ్రహ ప్రతిష్ట, కళ్యాణాలు జరుగుతాయి. విశేషంగా సాయంత్రం గంగాహారతి అనేది జరుగుతుంది. ఎక్కడో కాశీ ప్రయాగలో జరుగుతుంది. అలాంటిది మన నెల్లూరులో మన స్వర్ణాల చెరువుకి గంగాహారతి ఇప్పిస్తారు. అది ప్రయాగ నుంచి పూజారులు విశేషంగా వస్తారు. ఆ తర్వాత మన స్వహస్తాలతో మనం దీపాలను స్వర్ణాల చెరువులో వదులుకోవచ్చు. దీప సామగ్రి అంతా ఇక్కడే ఉచితంగా ఇస్తారు.
తర్వాత సచ్చిదానంద సరస్వతి స్వామిని వచ్చి వారి యొక్క ప్రవచనాన్ని మనకు అందిస్తారు. అనంత శ్రీరామ్ గారు కూడా విచ్చేస్తున్నారు, వారు కూడా మాట్లాడతారు. తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలు ఇలా ఆహ్లాదంగా జరుగుతాయి. నవంబర్ ఆరో తారీఖున అన్నవరం సత్యనారాయణ స్వామి గుడి నుంచి విగ్రహాలు వస్తాయి. అలాగే అక్కడి నుంచి పూజారులు వచ్చి అక్కడ ఏ సాంప్రదాయం అయితే కొనసాగుతూ ఉందో అదే సాంప్రదాయంలో ఇక్కడ మన నెల్లూరు చేత దంపతులుగా సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు చేపిస్తారు. అలాగే ఏడో తారీఖు సచ్చిదానంద సరస్వతి స్వామి వారి చేతుల మీదుగా వార్షిక కుంభాభిషేకం అనేది మన స్వర్ణ స్వర్ణలింగేశ్వర స్వామి ఆలయంలో జరగనున్నది. ఈ కార్యక్రమాలన్నిటికీ పురప్రజలు విచ్చేసి ఘన విజయం చేయవలసిందిగా కోరుచున్నాము. అలాగే శివుడి అనుగ్రహానికి పాత్రులు అవ్వాల్సిందిగా కోరుతున్నాము. నమస్తే.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.